హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేనైతే ఇగో విత్తనాలు నాటుతున్నా. ఇవి సమ్మర్లోకి మంచి సమ్మర్ వచ్చేసరికి పెరుగుతాయండి. ఇవైతే చెట్టు చిక్కుడు ఆ మొక్కలు నాటుతున్నాను నేను. ఇగో ఇందులో గంగవేలు కూర వేసాను, సమ్మర్ వెజిటేబుల్ గా, సమ్మర్ లీఫీ వెజిటేబుల్ అండి. గంగవేలు కూర సన్నగా ఉంటాయి విత్తనాలు. మా తెలంగాణ సైడ్ ఎక్కువ ఈ ఆకుకూర ఎక్కువ తింటామండి, అందుకే వేసాను. ఒక ఫార్టీ డేస్లో మనకు కాత వచ్చేస్తుంది. ఇందులో మనకి ఒకటి పాతది మిర్చి మొక్క ఉంది, వంకాయ మొక్క ఉందండి. ఈ పక్కన ఒకటి చెట్టు చిక్కుడు పెడుతున్నా. ఇలా వైట్గా ఉంటది కదా, ఇగో ఇక్కడ చూడండి, ఈ రౌండ్ది కింది పెట్టి ఈ వైట్ ఉండేది పైకి పెడితే కరెక్ట్ గా మొలకెత్తుతుందండి. ఈ చిక్కుళ్ళు ఏంటంటే అక్కడొకటి అక్కడొకటి వేసుకుంటే మనము చక్కగా మొక్కలకి నైట్రోజన్ అందుతుందండి. దానికోసమన్నా మనము అన్ని కుండీలలో చిక్కుళ్ళు వేసుకోవాలి. చక్కగా మనకి చిక్కుడుకాయ కూడా పుష్కలంగా వస్తుంది. ఇంకా దీంట్లో ఒక పాలకూర ఇక్కడ గోంగూర మొలిసింది, వాటంతట అవే మొలిసినాయండి. చాలా కుండీలు ఖాళీ అయిపోయినాయి, విత్తనాలు వేస్తున్నాను మళ్ళీ. ఇందులో అయితే రెండు చిక్కుళ్ళు పెట్టినా అండి. ఇవి ఇక్కడ చిక్కుడుగా పెట్టినా కానీ ఎందుకో సరిగా రాలేదు మొక్క. మొన్న అంత కంపోస్ట్ వేసినాం, మీరు చూసారు కదా. ఇప్పుడైతే ఇక మల్చింగ్ చేసుకోవాలి, సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఒకవైపు ఉంది ఇది, ఇంకోవైపు చక్కగా ఏమైనా విత్తనాలు వేసుకుంటే వస్తుంది. గడ్డి బాగుందండి ఈ కుండీలో, కలుపు సమస్య కూడా ఎక్కువనే ఉన్నది. బెండ కూడా నాటుకుంటా అండి ఇప్పుడు, బెండ, చెట్టు చిక్కుడు. ఇది చెర్రీ టమాటా అండి. కాయలు అయితే ఇది ఏం కాసినా కాసింది. తర్వాత ఈ పండిన రెండు మూడు ఉన్నాయి, తర్వాత కట్ చేసుకుంటా. ఇవైతే పక్కన వేస్తాను మొక్కని. ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ అవుతుందండి, అందుకే కొంచెం సౌండ్స్ వస్తే క్షమించాలి. మనం ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి, మంచిగా వర్షం పడగానే అప్పుడు కూరగాయలకు రేట్లు ఎక్కువ ఉంటాయండి. వర్షాకాలం వర్షాలు పడేసరికి ఆ అంటే అన్ని తీసేస్తారు, మొక్కలు అన్ని తీసేస్తారు, మళ్ళీ కొత్తవి వేసుకుంటా ఉంటారు వర్షాకాలంకి. ఇప్పుడు నాటుకున్నాయి ఆ సీజన్ లో మనకు పనిచేస్తాయి జూన్ జూలైలో. మీకు తెలిసిందే, ఇంకా ఆకాశాన్ని అంటుతాయి అప్పుడైతే. మనం ఏ విత్తనం వేసినా కూడా మట్టి గుల్లగా చేయాలి. నేను నిన్ననే అంత ఎరువు వేసిన అండి. ఎరువు అంటే కంపోస్ట్ వేసిన. ఇది కంపోస్ట్ వేసిన తెల్లవారే నేను మొక్క విత్తనాలు నాటుతున్నా అండి. ఒక త్రీ పెడదాం ఈ టబ్లో. ఇంకొక రెండు ఏమన్నా పెట్టుకోవచ్చు మిడిల్లో, తర్వాత ఇక్కడ సైడ్కి ఏదన్నా పెట్టొచ్చు. ఇంకా ఇటు సైడ్ కూడా ఫ్రీగా ఉన్నది, ఇందులో కూడా వేసేద్దాం. ఈ కుండీలో ఒక వంకాయ మొక్క ఉందండి. ఇగో ఒకటి చెట్టు చిక్కుడు పెట్టిన, ఇది అయిపోవచ్చింది. అప్పుడప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది కాబట్టి ఉంచేసిన. సైడ్కి ఒక రెండు విత్తనాలు వేద్దాం, మూడైనా పెట్టొచ్చండి. చూద్దాం ఎన్ని మిగిలితే. ఇందులో ఒక రెండు వేసేస్తా. ఇందులో బెండ మొక్కలే ఉన్నాయండి, కానీ ఇగో సైడ్కి మళ్ళీ బెండనే వేస్తున్నా. ఇగో పునర్నవ స్టార్ట్ అయింది చూడండి, ఇది తెల్లగల్జేరు. ఇందులోనే టమాటా మొక్కలు వచ్చినాయి. మనము వాడి పడేస్తాం కదండి ఇంట్లో కిచెన్లో, అవి కంపోస్ట్లకు వచ్చి చక్కగా మొలుస్తున్నాయండి. ఇందులో అయితే మొత్తం తోటకూరనే ఉంది, కానీ సైడ్కు ఒక రెండు విత్తనాలు వేద్దాం. ఒకవైపు టమాటా మొక్క కూడా వచ్చింది. నేను మంచిగా చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాక తోటకూర తీసేస్తా. ఇదైతే ఒకటే చోట ఫోర్ వేసిన అండి సీడ్స్, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం మొలకెత్తడం కష్టము, వెదర్ని బట్టి మొలకెత్తుతూ ఉంటాయి. రెండు రెండు మూడు మూడు వేస్తున్నాను ఒక్కొక్క చోట. ఇందులో కూడా ఒకటి వేసేద్దాం. ఇందులో బంతి ఉంది, పక్కన వేస్తుందండి. అంటే ఒక్క మొక్క ఖాతా స్టార్ట్ అయితే ఇంకొకటి నాటుకోవాలండి. ఎప్పుడు ఏదో ఒకటి వేస్తూనే ఉంటే ఎప్పుడు కూరగాయలు వస్తూనే ఉంటాయి. అటువైపు చూద్దాం ఇంకేమేమి ఖాళీ ఉన్నాయో టబ్స్. ఇదైతే పింక్ తోటకూర, నేను మొన్న మీకు చూపించి మళ్ళీ వేసాను. ఆ ఈ చక్కగా మొలకెత్తినాయండి. కాడలు పింక్ కలర్ లో వస్తాయి. అందరు సీడ్స్ అడుగుతున్నారు, ముఖ్యంగా ఇవి ఆ సీడ్స్ కలెక్ట్ చేయాలండి. తోటకు వచ్చినామంటే పని లేకుండా ఉండదు, పని ఎప్పుడు ఉంటూనే ఉంటదండి తోటలో. గడ్డి వస్తూనే ఉంటది, ఏదో ఒకటి తవ్వుతూనే ఉంటాము. ఇది ఆకులే లేవు, టమాటాలు చూడండి సైడ్ కంటున్నాను ఇవి. ఇవాళ నేను పొద్దున అమ్మ మంకీస్ వస్తలేవన్నా అండి, అనగానే మంకీస్ వచ్చినాయి. అట్లా ఉంటది.
ఇందులో కూడా వేసేద్దాం. ఇందులో దుంప బచ్చలి విత్తనాలు వేసినండి, చెట్టు బచ్చలి. ఇక్కడ కూడా వేస్తా అండి. అసలు ఇగో దీనికి ఎంత గుత్తులుగా కాసింది చూడు టమాటాలు. ఇది గుత్తులు గుత్తులు వచ్చినాయండి. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చినాయి చూసారా. రెండు కొమ్మలకండి, ఇగో ఇటు కొమ్మకు కూడా గుత్తులే వచ్చినాయి. కొంచెం ఇట్లా లోపలికి అని పెట్టేస్తున్నా అండి. అవి మంకీస్ బీభత్సం చేస్తాయి కాబట్టి వాటికి దొరకకుండా ప్రయత్నం. ఇలా ఒకటి వంకాయ మొక్క నాటుకున్నా అండి. అంటే నేను విత్తనాలు వేస్తే, అంటే పండిన కాయ వేస్తే మొక్కలు వచ్చినాయి. ఇది ఇక్కడ చూపిస్తాను నేను, కుప్ప కుప్ప వచ్చినాయండి. ఇది ఇవి ఈజీగా నాటుకోవాలి, ఏ వెరైటీ గుర్తులేదు. పండిందని చెప్పి చెట్టు మీద పండి ఎండిందని చెప్పి ఇక్కడ వేసినాను, మొలకొచ్చినాయండి. అవన్నీ నాటుకోవాలి. అక్కడక్కడ నాటుతున్నా అండి. బెండ కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఇగో కొత్తిమీర, ఇది మధ్యలో ఎందుకో పోయింది. ఇది ఇది హార్వెస్ట్ చేయాలి ఇక. ఇదిగోండి, ఇదంతా హార్వెస్ట్ చేసుకోవాలి, రేపు చేస్తాను. ఇక ఇక్కడ కూడా టమాటాలు చూడండి, గుత్తులే. ఇక ఇక్కడ చూడండి, ఇది బంచ్ లాగా వచ్చినాయి, ఒక్కొక్క ప్లేస్ లా ఫైవ్ ఫైవ్ వచ్చినాయండి. ఇదిగో. చూసారా ఎలా ఉందో మన తోట. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. ఇది ఫస్ట్ ఇగో ఇంత డార్క్ వస్తది, తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, తర్వాత ఇది ఇది వైట్ గా అవుతుంది అండి వన్ వీక్ తర్వాత.
సూపర్ గా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవన్నీ కట్ చేసి దీనికి మళ్ళీ ఆనియన్ టీ పొడి నానబెట్టిన వాటర్ లేదా ఆనియన్ నానబెట్టిన వాటర్ ఇస్తే మళ్ళీ కొత్త మొగ్గ ఫుల్ వస్తుందండి. అయితే సమ్మర్ వస్తుంది కదా అని చెప్పి దీన్ని నేను టిప్స్ కట్ చేయట్లేదు. సమ్మర్లో కొంచెం మొక్కలు ఇబ్బంది పడతాయి కదా అని. అయినా కూడా సైడ్ నుండి వచ్చి ఇంత చక్కగా పూలు పూస్తుంది. చూసారు కదండి, ఈ చిన్న వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోద్దండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.